ఒకళ్ళ మీద ఒకళ్ళు శత్రుత్వాలు వద్దు అన్నటువంటిది.
హ్మ్.
అంతే తప్పించి ఇందులో ఎక్కడ వేరే రాజకీయం లేదు, కులపు రాజకీయం అది.
హ్మ్.
మన కులపోళ్ళను మనం కాపాడుకుందాం అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి బీసీలు కాబట్టి ఈ మాట మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన మీటింగ్లో అన్ని పార్టీలకు అతీతంగా జరుగుతున్నారు కదా. అగ్ర కులాలకు సంబంధించిన పార్టీలకు అతీతంగా కూర్చోవచ్చా?
అదే గదా! హ్మ్.
బీసీలకు సంబంధించి అది కూడా గౌడ సామాజిక వర్గం వాళ్ళు అందరూ కలిసి కూర్చుంటే దాంట్లో భూత, అందులో పోనీ ఏమన్నా చంద్రబాబును దూషిస్తేనో లేకపోతే లోకేష్ను దూషిస్తేనో ఈ ప్రభుత్వాన్ని ఏమన్నా తిడితే ఖచ్చితంగా తప్పే అతను దాంట్లో.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు వీళ్ళు మాట్లాడకపోతే తప్పే.
హ్మ్.
అతను మాట్లాడింది గౌతు లచ్చన్న గారి గురించి మాత్రమే.
హ్మ్.
నేను విన్నా అతని మాట బయట కూడా ప్రత్యేకించి ఇది వైరల్ అయ్యాక వింటే అతను మాట్లాడింది గౌతు లచ్చన్న గారి గురించే.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కాకపోతే ఒకటే ప్రస్తావనలో రాజశేఖర రెడ్డి ఆనాడే నిర్వహించాడు ఈ కార్యక్రమం, అంత వాల్యూ ఉంది రాజశేఖర రెడ్డికి అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది వీళ్ళకి నచ్చలేదు, అంతే జరుగుతుంది.
కాపోతే మొ మొన్న వాసంశెట్టి సుభాష్ మంత్రి పెట్టినప్పుడు కూడా ఆయన ఏదో సీఐ మాట్లాడాడని చెప్పి అది హైలైట్ అయింది. కానీ ఆ మీటింగ్ లో కూడా మీరు అబ్జర్వ్ చేసుకుంటే రెండు పార్టీల నాయకులు వచ్చారు గ్రౌండ్ లెవెల్లో, అంటే సీనియర్లు రాకపోయినా సరే.
అదే అవును, శెట్టిపల్లి జిల్లాకి సంబంధించిన మీటింగ్.
కాకపోతే ఇక్కడ ఆ కాకపోతే ఇక్కడ ఏంటంటే మరి ఇక్కడ వైసీపీలో ఇంకా బీసీ నాయకులు ఉన్నారు, గౌడ్ నాయకులు ఉన్నారు. ఆ గౌతు శిరీష గారు చెప్పింది కూడా, ఆమె చెప్పింది కూడా ఏంటంటే మాకు తెలియదు ఎవరు వస్తున్నారని, అందుకని తెలియక జరిగిన తప్పు అనేది ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం. ఒకవేళ మరి జోగి రమేష్ వస్తున్నారని తెలిస్తే మరి ఆవిడ ఆగిపోయేదో, లేదంటే ఈయన్ని క్యాన్సిల్ చేసేదో. రాజకీయ పార్టీలు లేదంటే ఇటువంటి మీటింగ్లు కూడా ఇంక కుల మీటింగులు కాకుండా ఆ పార్టీలకు అనుకూలంగా చేయాలా, వాళ్ళ పార్టీ వాళ్ళనే పిలవాలా?